Australia లో ఇల్లు చెక్కతోనే కడతారు. ఎన్ని స్టేజెస్లో కడతారు ఈ వీడియోలో చూపిస్తా. ఇదైతే ఫౌండేషన్ స్టేజ్, ఆ తర్వాత ఫ్రేమ్ స్టేజ్. ఈ ఫ్రేమ్ స్టేజ్లోనే పైపులు, ఇన్సులేషన్, వైరింగ్ అన్ని కూడా చేస్తారు. ఇప్పుడు దాకా పేపర్లో స్కెచ్ మాత్రమే ఆర్కిటెక్చర్ చూసుంటారు. ఇంటి స్కెలిటన్ని రెడీ చేసే స్టేజ్ అనమాట ఈ ఫ్రేమింగ్ అయితే. తర్వాత లాకప్ స్టేజ్, అంటే యాక్చువల్ బిల్డింగ్ అప్పుడు స్టార్ట్ చేస్తారు. వాల్స్ కానీ, విండోస్ కానీ, డోర్స్ కానీ, మిర్రర్స్ కానీ ఇవన్నీ అప్పుడు ఇన్స్టాల్ చేస్తారు. ఫ్రేమ్ స్టేజ్లో మార్కింగ్ చేసుకున్న gas and water pipe lines ఇప్పుడు బిగిస్తారు. అండ్ మాకు ఇక్కడ గ్యాస్ సెంట్రల్ పైప్ లైన్స్, మన ఇండియాలో లాగా సిలిండర్స్ కాదు. జనవరి 1, 2024 తర్వాత కట్టే ఇళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉండదు, మొత్తం ఎలక్ట్రికల్ స్టవ్లే. ఇంకా గవర్నమెంట్ రూల్ పాస్ చేసింది మాకు. అలాగే మన ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంటే కొన్ని కొన్ని బిల్డర్స్ అయితే ఆ కన్స్ట్రక్షన్ ఏరియాలోకి మనల్నే రానివ్వరు. కొంతమంది రానిచ్చినా పొరపాటును కూడా ఏది కూడా టచ్ చేయనివ్వరు, సేఫ్టీ రీజన్స్ వల్ల రానివ్వరు. అండ్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది అయితే గరేజ్, కార్ పార్కింగ్ కానీ స్టోరేజ్ కానీ అన్ని ఇళ్ళకు ఉంటుంది మాకు ఇక్కడ. అట్లానే కన్స్ట్రక్షన్ సైట్స్లో పోర్టబుల్ టాయిలెట్ కూడా ఉంటుంది. కన్స్ట్రక్షన్ ట్రేడ్ కోర్స్ చదువుకునే వాళ్ళకి కార్పెంటరీ అయితే కార్పెంటరీ, బ్రిక్ లేయింగ్ అయితే బ్రిక్ లేయింగ్ అన్ని ఆన్ హ్యాండ్స్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో సహా నేర్పిస్తారు. ఫైనల్ స్టేజ్లో ఇల్లు రెడీ అయిపోయినాక మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. 1.5 ఇయర్ అంటారు కానీ 6 to 7 మంత్స్లో కన్స్ట్రక్షన్ ఫినిష్ చేసి మనకి ఇచ్చేస్తారు.